హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఒరే తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. నలువాలు వస్తుకున్నావు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఒరే పరికి పసల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. పర్వతాల బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. పర్వతాల బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. నువ్వు లేని ఏకవై వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. విలవిల పది రోజులయ వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. వారు కోరుకున్న కొడుకు ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. పౌరలు పోనాలు వద్దాం వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. నాకు అందమైన బిడ్డ ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఐరోజు బోనాలు వద్దాం వీరనాగమ్మో నా బాల శివజ్యోతి. వారు కోరుకున్నా కోరుకున్నా కోరుకున్న కొడుకు ఉంటే వీరనాగమ్మో నా బాల శివజ్యోతి. వీళ్ళ గుండెకి గీద్దాం వీరనాగమ్మో నా బాల శివజ్యోతి. మనకు అందమైన కొడుకు ఉంటే వీరనాగమ్మో నా బాల శివజ్యోతి. వాళ్ళ అయ్య గుండికి గీద్దాం వీరనాగమ్మో నా బాల శివజ్యోతి. ఓరి ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో, ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో, నీరగట్టుడిక్కడ నీ దిగులు ముట్టుడెక్కడా, బొట్టు పెట్టుడిక్కడ నీ బొమ్మలు దింపుడెక్కడా,
ఇప్పుడు ఎక్కడ
ఏమ పిల్ల
నాగులు
పిల్ల
అట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
ఇవన్నీ ఎందుకు అడవిలో అవుతుంది?
ఏంది
అలీళ్ళకి వచ్చింది కానీ ఆ నాగులో పువ్వులో ఏమో పిల్లో ఇదేంది?
లేవని చెప్పేదంటే దాని సందాలు అది పోదా?
ఓ పిల్ల, I love you.
అదో ఏంది?
కవి కళాన్ని మరిసిన,
ఈ బాధ ఎక్కడ పోతుంది ఆమెకు పాపం.
కవి కళాన్ని మరిసిన, కోహిల గానాన్ని మరిసిన, నువ్వు నన్ను మరిసిన, నేను నిన్ను మరవలే ప్రియా.
ఆహా, వాహ్వా వాహ్వా వాహ్వా, అరే వా, అంటే
I love you.
ఏం లేవురా?
I love you అనాలి.
ఆ పువ్వు మీద నేను చెప్తే
అదే పువ్వు
అదే అదే పువ్వు అంత పొరకలు పొరకలు ఉన్నది.
నేను ఇంత కట్ట ఇవి ఆరా, ఇవి పిచ్చి పూలు, పాలసత్రం పూలు.
ఎక్కడ పట్టుకొచ్చినావు?
అప్పుడు తిరిగినప్పుడు వెళ్ళముకుంటే పట్టుకొస్తా.
పోయి వారి.
అయ్యో ఎవరన్నా ప్రేమకు గులాబ్ పువ్వు ఇస్తారు. ప్రేమ గులాబ్.
గులాబీ పువ్వు ఇస్తారు ప్రేమ,
గులాబీ పువ్వులు ఇస్తే ప్రేమలాన్ని గుడ్డి అవుతాయి, రోజు అవుతాయి,
రోజు పువ్వు ఇస్తారు, మల్లె పువ్వు ఇస్తారు.
మల్లె పువ్వు.
మారిపోతాను.
ఈ పువ్వు ఇస్తే
అయితే ఈ పిచ్చి చెట్లు 10 సంవత్సరాల కాలం అని ఎక్కడ వారేసినా అక్కడ పచ్చబడతాయి.
అవు
ఇక ఈ పిచ్చి పూలు నీకు ఇచ్చిన అనుకో, మన ప్రేమ పిచ్చి పిచ్చి కొట్టడానికి.
ఏ సొల్లు పడతాది.
ఆ పిచ్చి
రమ్మాని ఇగ్గుమొగ్గులాడంగా ఓ పాపకారి ముండకొడక, నేను బిడ్డోలున్నావు, నువ్వు తండ్రోలున్నావు, నన్ను ముట్టుకుంటే నేను సచ్చిచ్చి శాపన పెడితే నువ్వు పరుపండవ అయిపోతావురా ఒరిగొల్లోడా.
ఇంత బతుకు బతుకు ఇక్కడ సాగు చెట్టు అయిపోవాలి.
మరి ఇక్కడికి సాగు తర్వాత అప్పుడే మలుచుకొని
మంచి మాట కొద్ది నన్ను బిడ్డోలు ఊహించుకొని నాకు నీళ్ళ జాడలు చెప్తా నీకు దీవెన పెడతా, ఒకవేళ కాదని నా బేటికత్త నేను అటువంటి ఒక్క సత్యవంతురాలను ఒక్క శాపన పెడితే గసొంటి బండ అయిపోతావురా ఒరిగొల్లోడా.
చేపలు తినక చాలా రోజులు అవుతుంది. జల్లలు పెడతావా, మొట్టలు పెడతావా?
అయ్యే ఎంగిలింత.
శాపలంటే గవి శాపన, శాపనంటే సట్టిచ్చి శాపన పెడితే గసొంటి బండవైపోతావు.
ఓహో అట్లా అంటావా? అయితే కానీ ఓ బిడ్డ, ఏదో నీ మీద మనసు పడ్డా కానీ నువ్వు నేను గిసోడు, నేను అసలు కూడా కాదు, నేను కూడా కాదు,
ఏ నువ్వు సత్యవంతుడు, నువ్వు అన్నది కరెక్ట్. నువ్వు అన్నది
కరెక్ట్.
నేను కూడా కాదు. అయితే నీకు నీళ్ళ జాడ కావాలి కదా, ఇగో గొడ్డలి గొడ్డలి.
అవు.
గొడ్డలు ఏం చేస్తామా?
నీకు నీళ్ళు కావాలంటే అడు లోపల నీకు నీళ్ళు ఎక్కడ దొరకాయి? నీ చేతికి ఆ గడ్డ గొడ్డలు ఇచ్చిన ఎడమకాలు పొట్టి నరుక్కో, ఆ చిలచిల చిలచిల రక్తాలు కారుతాయి. ఆ రక్తం మడుగట్టి ఆ మడుగు లోపల నీళ్లు వేరుకుంటాయి. ఆ నీళ్లు పట్టుకొని పోయి అగో నీ భర్తకు తాగి పోవే ఓ శివజ్యోతి. నరుక్కుంటారా?
అప్పుడు ఆ గొడ్డలు పట్టుకొని కాలు నరుక్కున్నాయి. ఏలు నరకంగానే రక్తం వచ్చింది.
అరే
శంకరుని మాయ చేత రక్తం కిందికి వేయింది, నీళ్లు వేరుకున్నాయి. ఆ నీళ్లు ఎప్పటోల దొప్ప లోపల పట్టుకున్నాయి. కానీ కాలు అటువంటి ఒక్క వేలు ఉన్నదా పోయిందా అని చూసుకోవాలి. శంకరుడు కోరెడు బండారు కొట్టంగానే ఎప్పటోల ఏలు కాలుకి వచ్చింది. మరి కన్న తల్లి కానరాక నీళ్లు పట్టుకొని చెట్టు కింద భర్త వేడికొచ్చినాదా నీళ్లు తాగమాని నీళ్లు చేతికిచ్చింది. ఓనాద ఓనాద నీకన్నా ఎక్కువ నాకెవరున్నారన్న ఓలే. ఓ బామ చిన్నదానను అడవి లోపల గొల్లోని కొడుకొని గొల్లోడు తెచ్చిన నీళ్లు నాకు ఇత్తన్నవా అంటే నాదా నేను ఎవరు కూడలేదు, నాకు ఏ తప్పు తెలియదన్నది. అగో నీళ్ళు ఎట్లా వచ్చినాయంటే కాలు నరుక్కున్నానన్న ఓలే. కాలు వేలు దుష్టల్ల కల్లా ఎప్పటోల ఉన్నది. నువ్వు పాపకార్యం ఉండవు పట్టుకార్యం ఉండవా అని గానాడైన గాని ఇద్దరు భార్య భర్తలు అక్కడ వర్కర్తం చేసుకున్నారు. అప్పుడు శంకరుడి చెట్టు కింద కూసుండి అటువంటి ఒక్క పనవటి దిక్కు చూసిండు. పనవటి దిక్కు చూడంగా పనవటి అటువంటి ఒక్క భాగము లోపల ఒక్క భోగమా కలవాతి ఉన్నదయ్యా ఓ పెద్దలారా.
చంద్రశేల పట్టం లోపల చంద్రశేల మారో దగ్గర నాట్యమాడింది బాబు కలవాతి. అగో ఏడేడు మెడలకు వెళ్ళిపోతానని ఏడు పట్టుకొని ఏడాడు వెళ్ళిపోతా ఉన్నదో ఓరి కళావతిని కల్లా రామారా, ఓరి కళావతిని కల్లా రామారా. ఆడళ్ళకు ఆడళ్ళే శత్రువులు అందరూ. ఆగో దీని సత్యం చూడాలి, దీనికి బత్యం వాడి కట్టాలి, ఏదన్నా ఉపాయం చేస్తానా అని ఇక బామరామ శివాజ్యోతి రామారామ. ఓ బాబా శివజ్యోతి కట్ట వైద్యం ఎవరో ఏర్పాటేనా?
ఎవరయ్యా
భోగం కళవాతి ఆటలు ఆడి పాటలు పాడిన గాని యొక్క ఏడేడు మెడలోకి వెళ్ళిపోతుంది. నా మీద నీకు ప్రేమలుంటే నేను నీకు భర్తనా నువ్వు నమ్మిన మాట ఉంటే ఈ ఒక్క రాత్రి గాని యొక్క కొత్త గంప లోపల నన్ను తీసుకొని కూర్చుని పెట్టుకొని పోవు కళావాతి దగ్గరికి పోయి ఆ పోవు కళావాతితో నాతో కానీ పొందిగలు ఏపిస్తేనే మంచి మాట. ఏ శివజ్యోతి, ఆ భోగం కళావతి మీద నాకు మనసు పడ్డది. భోగం కళావతితో పొందేయాలన్న కోరిక నాకు కలిగింది కాబట్టి ఈ కొత్త గంప లోపల కూర్చుని పెట్టుకొని భోగం కళావతి దగ్గర తీసుకపో. నేను భోగం అయితే నమ్ముతే
ఆడిదానికి ఆడిదాని శత్రు అంటారు. భార్య ఉండంగా ఇంకో భార్య అటువంటి ఒక్క ఆడిదాని దగ్గరికి తీసుకుపోతే వాళ్లకు అటువంటి ఒక్క మనసు నిమ్మలం కాదు. నేనుండంగా నా భర్త ఇంకోళ్ళు కోరుకోవట్టనా అని కలకల కలకల కన్నీరు తీసింది. కానీ భర్త మాట కాదన్న ఆడదాన్నన్న పేరు నాకత్తదాని భర్తను కూర్చుండబెట్టి ఒక్క అద్దుమ్మ రాత్రి రెండు కొట్టే సమయం లోపల రోజు పోయి భోగం కలవాతి ముంగట ఊడుతున్నది, సల్లుతున్నది, రంగేలు ముగ్గులు పెడుతున్నది. అప్పుడు కొన్ని రోజులు వారం రోజులు గడిచింది. ఆ గడవంగ భోగం కలవాతికి అనుమానం వచ్చింది. మరి దాసోళ్ళు ఇంత పొద్దుగాల లేచేందుకు చల్లుతున్నారు అని ఏడుగురు దాసోళ్ళ పిలిచి అందరిని అడిగితే మేము చల్లుతలేము, మేము లేస్టల్లకే ఎవరో చల్లిపోతాందన్నది. మరి ఇది దయ్యమా దావరా ఎవరు ఉడుతున్నారు, మరి ఇలా కావలిగా అత్తనని ఆ అటువంటి ఒక్క భోగమా కలవాతి ఒక్క కిటికీలకెళ్ళి అటువంటి ఒక్క దిడ్డి తయారు చేసుకొని ఆ ఎవరొస్తున్నారో వస్తూ వాళ్ళని దొరకబడతానని కూర్చున్నది.
ఇవి అద్దుమ్మ రాత్రి రెండింటికి పట్టి చీపురు కట్టబట్టి ఉడతానన్న చీపురు కట్టబట్టంగా ఉరికచ్చి రెక్క అందుకున్నాయి. ఎవలమ్మ నువ్వు ఈ అద్దుమ్మ రాత్రి వచ్చి నా ఇంటి ముంగట ఊడుస్తున్నావు, చల్లుతున్నావు, నువ్వు ఎందుకు కొరకు చల్లుతున్నావంటే, అమ్మా నా భర్త అటువంటి ఒక్క ఏనాడు కుడికాలు కుట్టాలి ఎడమ కాలు మండి, అటువంటి ఒక్క ఈపులోన గూనున్నది కుట్టావి రోగమోడు, నా భర్త నీ మీద ప్రేమ ఉన్నదట, ఒక్క రాత్రి నీతోని అటువంటి ఒక్క రాత్రి గడపాలని నాతో అన్నాడు. ఇత్తనా నేను పలికిన, కానీ నేను నేటుగా వచ్చి నిన్ను అడగలేను, నీ కింద దాశిర్కం చేస్తా నా కష్టం చూసి నువ్వు ఒప్పుకుంటావా అని నేను ఆకిలి ఉడుస్తున్నంటే, ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళ కిరకరంటారు, నువ్వెందుకు బాధపడుతున్నావు, భోగముల్లం అంటే మేము వేశ్యలం, భోగందాన భోగందాన నీ మొగుడు చచ్చిపోయిందంటే ఏ వాడ కట్టుకో అంటారు, భోగందానికి మొగుడు లేడు, మేడికి పూత లేదు, కోడికి సన్ను లేదు, బండకి చెమట లేదు, సరమంచిది ఎల్ల రాత్రి తోలకరమ్మన్నాయి. అప్పుడు కొత్త గంప తయారు చేసి భర్తను కూర్చుండబెట్టి ఆ భోగమా కలవాతి దర్వాజ కాడికి తలుపు కొట్టింది. అప్పుడు ఆ గంప ఆ దర్వాజ అవతల పెట్టి తలుపు దగ్గర పెట్టింది. ఈ కలవాత ఏమి చేసింది, మరి నా అటువంటి ఒక్క జంగమయ్యను అటువంటి ఒక్క నా ప్రేమల్లో చింపుకుంటా, నా అటువంటి ఒక్క ప్రేమ వలికించుతా, అతన్ని అటువంటి ఒక్క తృప్తి పరుస్తానా అని జంగమయ్య బేటికచ్చి అటువంటి ఒక్క ఏనాడైనా గాని ఇగ్గు ముగ్గులత్తానని రెక్కబట్టంగా శంకరుడు కోరడు బండారి కొట్టుకొని నిజ స్వరూపం ఎత్తిండు నా తల్లులారా. పేరు చెప్పు. మీ తమ్ముడు నారాయణ, నీ పేరేం పేరు? అక్క లక్ష్మి. తమ్ముడు నారాయణ పేరు చెప్పి అక్క లచ్చవ్వ 51 రూపాయి దానం చేసింది. నువ్వు ఎక్కడెళ్ళి పోతివిరా తమ్ముడు? తమ్మి నీకు అన్నంబు పెడతారా?
అయ్యో రామ రామ రాఘవ,
ఈడుగాని ఏడులోన తమ్మి,
అయ్యో రామ రామ రాఘవ,
తమ్మి ఎడవాసి పోతివార తమ్మి,
అయ్యో రామ రామ రాఘవ,
ఇయ్యా జోడుగాని జోడులోన తమ్మి,
అయ్యో రామ రామ రాఘవ,
ఓ తమ్ముడా నారాయణ, మనం తల్లి కళ్ళ నుండి అందరం పుడితే ఓ అందరి ఇట్లకెళ్ళి నువ్వు ఒక్కని వాచిపోతివారా తమ్మి, ఏడాది కొక్కనాడు తమ్మి,
అయ్యో రామ రామ రాఘవ,
రాకిట్ల పండుగ తమ్మి,
అయ్యో రామ రామ రాఘవ,
ఏడాది కొక్కనాడు రాకిట్ల పండుగ మీ అక్కల చెవులు రాకెట్టును పట్టుకొని వచ్చి నీ నొట్టుకు బొట్టు పెట్టి చేతికి రాకెట్ కడుతురా. ఇళ్ళ మంది అక్కలంతా రాకెట్లు కట్టబోతంటే ఇయ్యా కట్టటల్లా భోగ వల్ల తమ్మి,
అయ్యో రామ రామ రాఘవ,
తమ్మి నన్నాలా వారి తమ్మి,
అయ్యో రామ రామ
ఈ నువ్వు వెళ్ళిపోతే వాడు నారాయణ.
అయ్యో రామ రామ రామ.
ఓ అక్క లక్ష్మి, నేను పోతున్నా, తమ్ముడు నారాయణ లేడాని మరవోకు అక్క. తల్లి కడుపుల నుండి మనం అందరం పుడితే మీ అందరిట్లకెళ్ళి నువ్వు ఒక్కరిని వాసిపోయినా అక్క, నేను లేకుండా కానీ నీ కన్న పిల్లగాళ్ళు ఉంటాను. నాకు కట్టే రాకీటు నా ఫోటో కాడ పెడితే గది నాకు బాగా అనుకుంటా అక్క. నేను భూములంటా రాను ఓను అక్క.
అయ్యో రామ రామ రామ.
అక్క భూములంటా రాను ఓను అక్కో.
అయ్యో రామ రామ రామ.
తమ్ముడు లేడా అని ఏడవోకు. ఏడాది ఒక్కనాడు పెత్తనమాసం వచ్చినాడు తమ్ముడు నారాయణ అని నా పేరు చెప్పిన నాది చేసుకో. అప్పుడు ఆ శంకరుడైన గాని నిజ స్వరూపం ఎత్తిండు. భోగమా కలవాతి శంకరుని రూపాన్ని చూసి కింద పడిపోయింది. ముక్కాడ 3 గడియల్ల మూర్ఛ తెలుసుకొని లేచి నిలబడు, అయ్యా శంకర నువ్వే వచ్చినవా తండ్రి, నువ్వు ఈ అవతారంలో ఎందుకు వచ్చినావు అన్నాడు. అప్పుడు ఆ శంకరుడు కళ్ళ చూసి, బిడ్డా కలవాతి, అగో రానున్న కాలం పుట్టనున్నది పెరగనున్నది, ఇయ్యల్ల నువ్వు నన్ను అటువంటి ఒక్క ఈ లోగిళ్ళకి వచ్చినందుకు నా పుట్టాది రోగం చూడకుంటానైనా కానీ నన్ను అటువంటి ఒక్క రెక్క పట్టినవు, నాకు తడిబెడి తడిబెడి తానం పోపిచ్చి నన్ను అందంగా తయారు చేసి నాతోని ప్రేమ ఎంత నా దగ్గరికి వచ్చినావు, నా దగ్గరికి వచ్చినావు కాబట్టి నీవు ముట్టుకోవద్దు, నీతోని సరసమాడద్దాన్ని నిజ స్వరూపం ఎత్తిన. రానున్న కాలం లోపల రాజరాజ నరేంద్రుడు అటువంటి ఒక్క రత్నాంగి, వాళ్లకు పిలగన్లు లేకపోతే అటువంటి ఒక్క ఎన్నో దేవుళ్ళ పూజలు గట్టిన పిలగన్లు గారు. రాజరాజ నరేంద్రుని కుట్టాది రోగం ఎత్తది, అతని సాదుకునే కుక్కకు కుట్టాది రోగం ఎత్తది, అతడి ఎక్కే గుర్రానికి కుట్టాది రోగం ఎత్తది, ఎన్ని మందులు తిన్నా రోగం నయం కాదు. అప్పుడైన ఒకనాడు శరియాట మార్గం కావంగా ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు నాకు స్నానం పోపించినవు జారాలి బండ లోపల, ఆ జాలారి అటువంటి ఒక్క గోళం కాడని నాకు స్థానం పోపించినవు, అక్కడ నిన్ను బంగారు లింగమై నడుస్తా. ఈ కుక్క తిరిగి తిరిగి మంట కాగలేక ఆ మడుగు లోపల బొర్రుతుంది. ఈ బొర్రి పోయి అయినా గాని అటువంటి ఒక్క తోకని జీలకరిస్తే తోక మీద ఉన్న నీళ్లు పోయి గుర్రం మీద పడితే గుర్రం రోగం పోతుంది. గుర్రం రోగం పోతే కుక్క రోగం పోతే ఈ రోగం ఎట్లా వేయిందని ఆయన ఎంకలాడుకుంటా రావంగా ఈ మడుగు లోపల ఆయన దిగి అటువంటి ఒక్క ఎందుకు ఇంత మయం ఉన్నదని ఎంకులాడంగా నేను బంగారు లింగమై నిరుస్తా, అయిన రోగం పోతుంది. అప్పుడు అటువంటి ఒక్క పరమేశ్వరుడు నాకు రోగం పోగొట్టిండా అని నన్ను అటువంటి ఒక్క గుడి లోపల లీలం చేస్తాడు ఈ భోగం వల్ల వాడల్లా. ఇదే చెరువు కట్ట. ఈ చెరువు కట్ట మీద నేను అటువంటి ఒక్క నేను లింగమై నన్ను ప్రతిష్టాపన చేసి నా పేరు రాజరాజేశ్వరుడు అని పేరు పెడతారు. అప్పుడు అలనాడు భోగముళ్ళ వాడల్ల గుడి కట్టిండు కాబట్టి అప్పుడేమో భోగం వాడల్ల వాడైతుంది. రానున్న కాలం లోపల వెములాడై పుడుతుంది. అప్పుడు వేములవాడ కాడ రాజరాజేశ్వరుని అయి నిన్ను నిర్త. అగో అప్పుడు నా పేరు చిరస్థాయిగా మీ పేరు మీద ఉంటది బిడ్డ, మీకు గిదే దీవెన పెడతా. నాకు విమల కాడ కాడ లగ్గము నాగ వెళ్ళైనప్పుడు అగో అటువంటి ఒక్క నాకు రథంలో కూర్చుండబెట్టి నన్ను ఊరేగింపు చేసినప్పుడు భోగం మీరు ముందుగా వచ్చి కొబ్బరికాయ కొట్టి మీరు రథం ముంగట నాట్యం చేస్తేనే నా రథం కలుగుతుంది.
అంతవరదాకా నా రథం గలది. ఇప్పటికైనా అప్పకైనా గాని భోగమల్ల వాడల్లా అక్కడ వెములాడకాడ ఇప్పుడు తలవాలు జరిగినాడు. ఎప్పుడు కార్తీక మాస అటువంటి యొక్క కావనుకున్న తర్వాత నాలుగో నాడు అక్కడ ఆయన కళ్యాణం జరుగుతుంది, నాగవెల్లి చేస్తారు. అప్పుడు భోగమల్ల వచ్చి ముందుగాల రథం కాడ కొబ్బరికాయ కొట్టి నాట్యం చేసినాకనే రథాన్ని ఊరేగింపు చేస్తారు. ఇప్పటికక్కడ జరుగుతుంది. అగో ఇది అటువంటి ఒక్క చరిత్ర లోపల ఉన్న కథ. అగో అప్పుడు భోగందానికి దీవెన పెట్టి రానున్న కాలం లోపల భోగం వల్ల వాడవో ఏమలాడైతుందన్నడే. గప్పుడు పిల్లగాడు దీవెన పెట్టింది. ఈ అటువంటి ఒక్క గంప లోపల కూర్చుండగానే అడవిల్ల మళ్ళా గంపల పెట్టుకున్నది. ఎప్పటోలే వెళ్ళిపోతానా అని
రామ రామ రామ
రామ రామ రామ రామ
హరి రామ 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 రామ.
గంపనెత్తర పెట్టింది రామ రామ,
గంపాలెత్తుల పెట్టిందే రామ రామ.
అడవితో పట్టింది గవారా,
అడిగితో పట్టిందే రామ.
అడవితో పట్టింది గవారా.
అడిగితో పట్టింది రామ.
అప్పుడు అడవి లోపల పోతున్నది తల్లి. ఆ తల్లి పోంగా తల్లి అటువంటి ఒక పుట్టకాంచెల్లి పోతున్నది. పుట్ట లోపల ఒక్క జటాంగమ్మ ముని తపస్సు చేస్తున్నాడు. ఈ కాలదుమ్ము పోయి పుట్ట లోపున్న ముని మీద పడ్డది. ముని పుట్టలకెళ్ళి వచ్చిండు. శనవైతే అటువంటి ఒక్క కైలాసం పోయేది ఉండే. పాపాత్రాలని కాలిదుమ్ము తలిగైన గాని నాకు అటువంటి ఒక్క తపస్సు భంగమైంది, నేను స్వర్గలోకం బోడు బంద్ అయింది. కాబట్టి నేను శాపన పెడుతున్నా, నువ్వు ఏ భర్త గురించి అయినా ఎంకలాడుకుంటా వస్తున్నావో కరకర పొద్దు ఒలిస్టళ్లకు నీ భర్త ప్రాణం పోవాలని శక్తిచ్చి శాపన పెట్టి పుట్ట లోపలికి వేయిండు. అప్పుడు శివజ్యోతి కళ్ళ చూసింది, నా భర్త బాగా బతుకుండాలని నా తల్లిని కోసినా నా తండ్రిని కోసినా నేను కష్టపడ్డా. ఈయన శాపన వల్ల నా భర్త చచ్చిపోయినాక నేను ఉండేందుకు, నేనుండా.
అవును.
నా భర్త చచ్చిపోయినాక నా ప్రాణం పోవాలి, కానీ నా భర్తకి అటువంటి ఒక్క ప్రాణం పోవద్దు అని సూర్య భగవాన్ని కళ్ళ చూసి చెయ్యడ్డం పెట్టింది. పంచభూతాల్లాల సూర్య భగవానుడ చంద్ర భగవానుడ ఎండగొట్టద్దు, అటువంటి ఒక్క వెన్నెలగా ఆయద్దు, గాలి బంద్ కావాలి, నీళ్లు బంద్ కావాలి, పంచభూతాలు ఎక్కడి ఎక్కడ అటువంటి ఒక్క స్తంభించిపోవాలి, నేను సత్యవంతురాలనైతని సూర్యునికి చెయ్యడ్డం పెట్టింది. ఈమె సత్యవంతురాలు ఒకవేళ ఆమెని కాదు అట్లా వచ్చినట్టయితే ఈమె శాపన పెడితే మేము అందరం చెల్లిపోతామని ఈ పంచభూతాలు ఎక్కడోళ్ళక్కడ అయిపోయింది. అప్పుడు అటువంటి ఒక్క ఎక్కడిదక్కడ అటువంటి ఒక్క మునికి తపస్సు తప్పుతున్నది, బ్రహ్మకైనా గాని తపస్సు తప్పుతున్నది, విష్ణుమూర్తికి తపస్సు తప్పుతున్నది. అటువంటి ఒక్క లోకం వల్ల కల్లోలం అయిపోతున్నది. అప్పుడు నారద భగవానుడు కళ్ళ చూసిండు, ఈ మయమంతా ఎక్కడిది అని అరిచేతి లోపల అంజరం వేసుకుంటే శంకరుని జరిగిన సంగతి అంతా నారదునికి తెలిసింది. మరి ఇప్పుడు ఒకవేళ పోకపోయినట్టయితే శంకరుడు చచ్చిపోతాడు. ఎటు చేసి పార్వతి దగ్గరికి పోవాలి, శంకరుణ్ణి కాపాడాలి అని ఆ పార్వతీదేవి దగ్గరికి వచ్చిండు. అమ్మా, నీ భర్త పంట పని కట్టుకొని పోయిండు, ఓడియలేదు, వాళ్ళే అటువంటి ఒక్క ఇద్దరు ఈయన ఓడిచ్చిండు, భార్యని చంపిండు, తల్లిని చంపిండు, తండ్రిని చంపిండు, శివజ్యోతిని లగ్గం చేసుకున్నాడు. శనివైతే అయిన ప్రాణం పోయేటందుకున్నది. మీరు దేవుళ్ళందరూ కలిసి శివజ్యోతి దగ్గరికి వచ్చైనా గాని అటువంటి ఒక్క ఆనంద తప్పు అంటేనే పంచభూతాలు ఎక్కడ ఎక్కడ ఆగుతాయి, లేకపోతే లోకం అల్ల కల్లోలు అవుతుందన్న వాళ్ళే బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, పార్వతీదేవి, ఈ నారదుడు చిరుతలు పట్టుకొని అగో భూలోక నగరం వెళ్ళిపోతామా అని రామ రామ కోదండ రామ కోదండ రామ, అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ,
ఓరి ఆడికెళ్ళ దేవతలు అల్లల్లో
అయ్యో ఏడికల్లా
ఓరి వాళ్ళు ఏడుకల్లా పోతా ఉన్నది అల్లల్లో దేవాల దేవతలు 30 కోట్ల 70 కోట్ల దేవతలు రంగలింగాలు ఆచారవంతులు కలిసి ఆగో శివయోగి దగ్గరికి వచ్చిండు. ఓ రామ రామ, ఓ బిడ్డ శివజ్యోతి, చెయ్యటం నీ బిడ్డ పంచభూతాలు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. నువ్వు చెయ్యి తీయకపోతే బ్రహ్మకు జపం తప్పుతున్నది, విష్ణుమూర్తికి పూజలు తప్పుతున్నాయి. బిడ్డ ఎందుకొరకు అడ్డం పెట్టినావు చెయ్యిని,
అయ్యా మీరు ఎవ్వరు ఏది చెప్పినా వినేదాన్ని కాదు.
ఎందుకొరకు అంటున్నా?
కరకర కరకర పొద్దు ఎట్లా పడుతుందో అట్లా నా యొక్క భర్త ప్రాణం పోతుందా అని ముని శాపన పెట్టిండు. అందుకొరకనే పొడిసేటి పొద్దుకు అరిసేయి అడ్డం పెట్టిన. నా భర్త పోవద్దు, నా భర్త పోతే నేను బతికుండి కూడా వ్యర్థం. నా మాంగళ్యం ఏనాటికైనా కానీ చల్లగా ఉండాలని నా తల్లి ప్రాణం తీసిన, నా తండ్రి ప్రాణం తీసుకున్నా. అయ్యా అడవి లోపల నా కాలు నరుక్కున్నా. తిరుపతి తీరంగా ఓనంది మానంది వేములవాడ యాత్రలను తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా కాశీపురి పట్నం లోపల భోగం వల్ల కాళ్ళు కూడా మొక్కిన. అయ్యా ఈ మునేశ్వరుడు శాపం పెట్టినందుకు నా భర్త ప్రాణం పోతుందని పొడిసేటి పొద్దుకు అరిసే అడ్డం పెట్టిన మీ తొవ్వ మీరు చూసుకొని సప్పుడేకపోరు.
ఓ బిడ్డ శివజ్యోతి, మాతో మేము ఊరుకుంటానికి రాలేదు, మేము దేవా దేవతలు వచ్చిన బిడ్డ, నీ భర్తకేం అపాయం కాదు, మా మాట నమ్మి యొక్క చేయి.
అయ్యా మీరు దేవాన దేవతలు అందరూ వచ్చిన ముగ్గురు త్రిమూర్తులు వచ్చి చెప్పినా కానీ మీ చేయి తీసేదాన్ని కాదు, తీయ
మా ముగ్గురు త్రిమూర్తులల్లా నీ భర్త ఎవరనుకుంటున్నావు శివజ్యోతి? మా తమ్ముడు లోకాల శంకరుడే.
నమ్మనేను.
అన్నా లోకాల శంకర రమ్మన్న వారే. ఆగో రోగం ఎక్కడెక్కడ మాయమైపోయి ఆగో ఎప్పుడు లోకాల శంకరుడు నిజ అవతారం ఎత్తిండో అయ్యే.
భగవంతుడు లోకాల శంకరుడు ఏనాటికైనా ఓ బామ శివజ్యోతి నా ప్రాణం పోదు నా జీవనం పోదే బామ. ఆగో పొడిసేటి పొద్దుకు అరిసైదియో అని ఏనాడు బండి లోపలున్న ఏనాడు సంగమయ్య చెప్పంగా ఆగో రగరగరగమని ఏనాడు పొద్దు ఎట్లా పొడుస్తున్నదో ఆగో భగవంతుని మీద ఉన్న రోగం ఏనాడు చెక్కలు చెక్కలై పలిగిపోతున్నది. కైలాసపతి సాక్షాత్తు నటరాజ రూపమెత్తిండు కైలాసపతి. ఆగో నా బిడ్డ శివజ్యోతి, ఆగో దేవాన దేవతలల్ల బిడ్డ, 6 కోట్ల 7 3 కోట్ల మునుడు దేవతలు దేవాన దేవతలు అంగలింగాలల్ల బిడ్డ, భూలోక నగరం లోపల నీకు నచ్చిన వాళ్ళని ఎవరన్నా చూపెడితే వాళ్ళకిచ్చి నీకు లగ్గం ఎత్తనా అని
రోగం ఎక్కడెక్కడ నయమైపోయిన వాళ్ళే శంకరుడైన గాని అటువంటి ఒక్క దేవతలందరి కళ్ళ చూసిండు. ఇక నేను బంతు పన్నం కట్టుకున్న పందాలు అయిపోయిన ఇక నేను పోతనన్న సమయం లోపల దేవతలన్న కందన్ని చూసింది, నా భర్త పోతున్నాడా ఈ శంకరుని పాదాలు పట్టుకున్నది. అప్పుడు ఆ శంకరుని పాదాలు పట్టుకొని నువ్వు పోతున్నావు నాదా, నేను ఎక్కడికి పోవాలి, నా తల్లి చచ్చిపోయా తండ్రి చచ్చిపోయా, నన్ను ఒక్కదాన్ని వేసిపోతున్నావంటే అప్పుడు శంకరుడు అన్నాడు, శంకరుని ముగ్గురు భార్యలంటే నవ్విపోతారు, లోకమంతా నవ్వుతారు, నువ్వు నా ఎంబడి రావద్దు, నీకు నచ్చినోడిని కోరుకున్నట్టయితే పెళ్లి చేసుకుంటా పెళ్లి చేస్తానన్నాడు. నేను భర్తతోని భాగ్యం అనుకున్న నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను, మరి ఇంకో మగవాన్ని నేను లగ్గం చేసుకోను అన్నవారు శంకరుడు కళ్ళ చూసి బిడ్డ ఈ అవతారం లోపల నేను లగ్గం చేసుకున్నా, రానున్న కాలం పుట్టనున్నది పెరగనున్నది, అటువంటి ఒక్క మీ అటువంటి ఒక్క ఏనాడైనా గాని ఎవలాడ గుళ్ళై నెరిసేది ఉన్నది, ఆ గుడి లోపల నేను లింగమై నెరిసినాడు, నువ్వు గుడి ముందట అటువంటి ఒక్క శివ జ్యోతి అంటే జ్యోతి పట్టుకొని ఉంటావు. ఈ అటువంటి ఒక్క జ్యోతిని కళ్ళ చూసి ఎవరైనా గండాలు ఉన్న వాళ్ళు గండాలు వచ్చిన వాళ్ళు అటువంటి ఒక్క గండ దీపంలో నూనె వస్తే వాళ్ళ గండాలు తొలగిపోతాయి. రానున్న కాలం లోపల భూలోకం పుట్టనున్నది, అప్పుడు యమలాడ గుళ్ళల్లో నేను లింగమై నెరిసేది ఉన్నది, నా గుడి ముందడను శివజ్యోతి అయి నడుస్తావు. ఎవరన్నా గండం వచ్చిన వాళ్ళు గండం వాసిపోతున్నారు, గండ దీపం నూనె పోస్తారని మొక్కుకుంటే గుడి ముందడికి వచ్చి లింగం అటువంటి ఒక్క నీళ్లు పోసి ఆ దీపము లోపల నూనె పోస్తే గండాలు పటాపంచలైపోతాయి. ఇదే నీకు దీవెన. నాకు భార్య గంగదే ఉన్నది, అటువంటి ఒక్క పార్వతి ఉన్నది. అగో నేను ఎవరి చేత అన్నం తినా, కానీ నీ చేతనే నేను అన్నం తిన్నా, నిన్ను చూసుకుంటా నేనుంటా, నన్ను చూసుకుంటా, నువ్వు గుడి ముందట ఉండు, ఇదే దీవెన అని ఆమెకు దీవెన పెట్టిండు.
అప్పుడు ఆ కన్న తల్లి అన్నది, మరి నా తల్లిదండ్రులు చచ్చిపోయిందా ఉన్నారా? వాళ్ళు చచ్చిపోలేదు, నా మాయ చేత నేను మాయం చేసిన. రానున్న కాలము లోపల నేను ఎవలాడ గుల్లల్లో నెరిసినాడు, నీ తండ్రి ఏమో అటువంటి ఒక్క నీ తల్లి ఏమో కొబ్బరి చెట్టు అయి నెరుపుతుంది, ఆ నీ తండ్రి ఏమో కొబ్బరికాయ అయి కాస్తాడు. మొదటి పూజకు అటువంటి ఒక్క పాలకాయ పూజ నాకు అందుతుంది. మీరు ముగ్గురు నా దగ్గరనే ఉంటారు కానీ ఎక్కడికి పోరు, మీకు ఇదే దీవెనని వాళ్ళ ముగ్గురికి దీవెన పెట్టిండు శంకరుడేమో. ముగ్గురు జీవాత్మలు తీసుకొని లీలం చేసుకున్నాడు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది. అప్పుడు శంకరుడు లోక పైలోకం వెళ్ళిపోయి భార్యను కళ్ళ చూసి నువ్వు ఓడిపోయినావు, నేను గెలిచిన అన్నది. అప్పుడు భార్య అన్నది, నువ్వే ఓడిపోయినవు నాది, నా భక్తుల కింద వాళ్ళు నిన్ను ఓడిచ్చిందంటే ఓడింది ఎవల కాదు, ఓడిందేమో శక్తి, గెలిచిందేమో భక్తి. నేను ఎన్ని మాయల మంత్రాలు చేసినా గాని నా మంత్రాలు వాళ్ళ భక్తి ముందట పని చెయ్యలే. భక్తి ఎంత మంచిగా ఉంటుందో ఏమయమైనా గాని అక్కడ పని చెయ్యదు. ఎంత నియ్యత ఉంటుందో అంత బరకత ఉంటుంది. కాబట్టి శక్తి గెలిచి ఓడిపోయింది, భక్తి గెలిచింది, వాళ్ళు ఓడిపోలేదు, నువ్వు గెలవలేదు అని భార్య భర్తల సమ్మెక్కాయి. రానున్న కాలం లోపల భూలోక నగరం లోపల సూర్యచంద్రుడు రాజులున్నంతసేపు శివజ్యోతి కథ అయి పుడుతుంది అని శంకరుడు దీవెన పెట్టి అంతర్ధానం అయిపోయింది. అగో ఇక్కడికి ఈ కథ సంపూర్ణమైంది. ఈ కథ రాజీరవ్వ పేరు చెప్పి మనవళ్ళు మనవరాళ్ళు కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ శివజ్యోతి కథ చెప్పించినందుకు చెప్పినందుకు చెప్పించిన వాళ్ళకు చెప్పిన వాళ్ళకు అయిపోయేదాకా విన్నోళ్లకు నడవంతరాన లేచిపోయిన వాళ్ళకి ఇక్కడ వచ్చి పండుకున్న వాళ్ళకు నిన్ను ముత్తైదు తనం కలిగి గోల మల్లయ్య తోడై ఉండాలను.
సంపదన.
శివజ్యోతి కథ ఇంతటితో.